ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ. పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా చూపించగా కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై, సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి శకమై, గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై, అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై, అన్నగారి ఆవేశం.
రాజేష్, రాజేష్, అదిగదిగో అన్న, నాకు అనిల్ అన్న.
ఇండస్ట్రీ మొత్తం ప్రొద్దుటూరులో మేడం. టోటల్గా అంతా ఎంప్లాయీస్ని పెట్టేసి ఉమెన్ ఎంపవరింగ్లో డ్వాక్రా మహిళలను తీసుకొని ఒక ఇండస్ట్రీ లాగా పెట్టి
ఎవరు మీకు ఇస్తారు? మీ గ్రూప్ అంతా కలిసి ఒక చోట
ఒక ఇండస్ట్రీ లాగా పెట్టి విలేజెస్లో ఇట్లాంటి బాక్సింగ్ పెట్టి అక్కడ సేల్ చేసి
డ్వాక్రా తెచ్చింది ఎవరమ్మా? డ్వాక్రా తెచ్చింది ఎవరు? డ్వాక్రా సృష్టికర్తే చంద్రబాబు నాయుడు. ఆయనే డ్వాక్రా తెచ్చారు. ఫస్ట్ వెలుగన్నారు, తర్వాత డ్వాక్రా తెచ్చారు. మళ్ళీ గ్రూప్స్ అన్నింటినీ ఈరోజు మన కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అదే స్ఫూర్తితో మన లోకేష్ గారు.
ఇట్లానే ప్రతి విలేజ్లో ప్యాకెట్ తీసుకుంటాం.
అన్న, కొద్దిగా
300.
అక్క, కొద్దిగా జరుగు.
తీసుకో, మీ వ్యాపారం నీది. All the best అమ్మా.
Thank you, thank you madam, thank you.
T4 కనపడింది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి P4 విధానం అన్ని ప్రాంతాల్లో కూడా అమలు కావాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఒక స్వచ్ఛందంగా ఎవరైనా సరే ఇటు పారిశ్రామికంగా అన్ని విధాలుగా కూడా ఎవరైతే పేదవారు ఉన్నారో వారిని అట్టడుగు వర్గాలు ఉన్నారో వారందరినీ కూడా లిఫ్ట్ చేసేటువంటి విధానమే ఈ P4 విధానం. కాబట్టి అందులో భాగంగా ప్రధానంగా మహిళలకు ఉపాధి కల్పించేటువంటి ఈ విధానం అందరినీ కూడా ఆకర్షింపజేస్తుంది. ప్రస్తుతం ఈ P4 విధానానికి సంబంధించి మనం చూస్తా ఉన్నాం జ్యోతి ఫుడ్స్ అనేటువంటి ఈ ఆధ్వర్యంలో ఈ P4 మోడల్కి సంబంధించి ఒక ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేశారు. మహిళలే ప్రధానమైనటువంటి ఎజెండాగా, వాళ్ళ అభివృద్ధి ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉంది. అసలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు ప్రభుత్వంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి అసలు ఈ జ్యోతి ఫుడ్స్ ముందుకు వచ్చి అసలు మహిళలకు ఎలాంటి ఉపాధి కల్పిస్తా ఉంది, మహిళలకు సంబంధించి వారికి ఏ విధంగా తోడ్పాటును అందిస్తా ఉంది అనేది మనతో మాట్లాడడానికి జ్యోతి ఫుడ్స్ కి సంబంధించినటువంటి ఆ CEO మనతో ఉన్నారు. అసలు ఆయనతో మాట్లాడదాం, ఇది యొక్క విషయాలు ఏంటనేది కూడా చెప్పండి. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా P4 విధానాన్ని తీసుకొస్తుంది. అందరికీ కూడా సమాన అవకాశాలు కల్పించాలి, ఏ ఒక్కరు కూడా పేదవారుగా ఉండకూడదనేటువంటి లక్ష్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి మహిళల్ని తోడ్పాటును అందిస్తా ఉన్నారు. మీరు ఏంటి ప్రధానంగా అసలు ఈ P4 ఈ స్టాల్లో ఏమేమి మహిళలకు ఏమేమి అందిస్తున్నారు? ఏంటి?
నా పేరు Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ CEO. మేము వచ్చేసి ప్రొద్దుటూరులో మేము ఇండస్ట్రీ పెట్టాము. యాక్చువల్లీ మా ఇండస్ట్రీ వచ్చి మొత్తం meat industry, food industry, pickle industry. అయితే ఇక్కడ P4 విధానంలో మనం మహిళలను ఎంచుకొని ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో, అయితే గృహిణులు ఉన్నారో, వీళ్ళు చేస్తున్న వంటకాలు ఏవైతే ఉన్నాయో ఈ వంటకాలన్నింటినీ మనము ఒక తాటికి తీసుకొచ్చి, అంటే ఒక క్లౌడ్ కిచెన్ లాగా లేక డార్క్ కిచెన్ లాగా పెట్టేసి దాన్ని సిటీలో ఇట్లాంటి స్టాల్స్ అరేంజ్ చేసాము. మొత్తం ఇప్పుడు మా దగ్గర 100 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ 100 మంది ఎంప్లాయీస్ లో 50 మంది ఎంప్లాయీస్ ఏమో కుకింగ్ సెక్షన్ లో ఉంటారు, 50 మంది ఏమో ఇలాంటి బాక్స్ లో ఉంటారు. టోటల్ గా ప్రొద్దుటూరులో ఒక 25 బాక్సులు పెట్టి వీళ్ళే మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, లేదా కూరలు కానీ, రొట్టెలు కానీ, రెగ్యులర్గా ఏంటంటే మేము మిల్లెట్ లేదా non veg curries, meat related plus మన ఎగ్స్ అంటే నాటుకోడి గుడ్లు కానీ, కందు గుడ్లు కానీ, అంటే ఇంటికాడ పెంచే ఎనిమల్స్ కానీ ఏవైనా సరే జంతువులు ఏవైనా ఉన్నాయో నీకు నాటుకోడి గుడ్లు కానీ, నాటుకోళ్ళు కానీ, బాతులు కానీ, టర్కీలు కానీ, గిన్నె కోళ్ళు కానీ ఏవైనా సరే ఈ ఆల్మోస్ట్ అంటే మన దగ్గర రెడీ అయ్యే ఐటమ్స్ మొత్తం ఇవన్నమాట. మిల్లెట్తో పాటు అంటే ఈ మార్నింగ్ 6 o'clock నుండి నైట్ 10 o'clock వరకు మహిళలు ఏవైతే రెడీ చేస్తున్నారో వాటిని ఇప్పుడు ఒక కంపెనీగా మేము సపోర్ట్ చేసి వీళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చాము. దీంట్లో మేము కోరుకునేది ఏంటంటే ఇంకా ప్రతి నియోజకవర్గంలో దీన్ని డెవలప్ చేయాలంటే మనకి P4 విధానంలో గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. ఇక్కడ ఆల్రెడీ కంపెనీ అంటే కంపెనీ ఉంది, తర్వాత ఎంప్లాయీస్ ఉన్నారు, ఇన్వెస్టర్స్ ఉన్నారు. మనకి ఏంటంటే గవర్నమెంట్ నుండి సపోర్ట్ వచ్చి ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళని ఒక ఎంటర్ప్రీనియర్ కానీ ఉపాధి కల్పించడానికి మనకి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు. అంటే దీనిలో స్పెషల్గా ఏం మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయట్లేదు, వాళ్ళు వండుతున్న వస్తువుని వీళ్ళందరూ కలిసి సిటీలో కానీ విలేజెస్లో కానీ, అంటే దీని నుండి మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎట్లా ప్లాన్ చేసామంటే ప్రతి ఊర్లో ఇలాంటి బాక్స్ పెట్టేసి దాంట్లో చదువుకున్న యువత ఎంతమంది ఉన్నారు, ఖాళీగా ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు, ఖాళీగా లేదంటే చదువుకున్న ఉమెన్స్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి మనం చేస్తున్న ప్రొడక్ట్లో ఏదన్నా సరే ఇచ్చేసి, చేస్తున్న ప్రొడక్ట్లో ఏదన్నా ఇచ్చేసి దీని మోడల్ ఇది ఇది చదువుకున్న వాళ్ళకి ఈ ప్రొడక్ట్లలో ఏదైనా సరే వాళ్ళ ఇంటి దగ్గర అంటే రేపు కోళ్ళు కానీ, బాతులు కానీ, మేకలు కానీ పొలాల్లో పెంచడానికి, లేదా జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, ఊదలు ఇట్లాంటి గ్రెయిన్స్ కానీ రైతులకి అంటే ఖాళీగా 6 నెలలు పంట ఉంచుకోకుండా వీళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉన్నారో, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఊర్లో ఇలాంటి బాక్స్ పెట్టి ఒక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్. దీని ద్వారా ఏంటంటే రాష్ట్రంలో దగ్గర దగ్గర మనం ఒక 5 లక్షల నుండి 20 లక్షల మంది మహిళలకి ఉపాధి కల్పించాలన్న దీంతో P4 model ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట.
అంటే ముఖ్యంగా చంద్రబాబు గారు తీసుకున్నటువంటి P4 విధానాన్ని ఎట్లా చూస్తారు? అంటే ప్రతి ఒక్కరూ కూడా తమ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని 2047కి సంబంధించి కూడా ఈ విధానాన్ని ముందుకెళ్ళాలి, పూర్తి స్థాయిలో అమలు అవ్వాలనేటువంటి ఈ విధానంతో మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చంద్రబాబు గారు కోరుకుంటున్నారు. ప్రధానంగా ఈ P4 విధానాన్ని మీరు ఎట్లా చూస్తారు? ప్రధానంగా
అసలు యాక్చువల్ అంటే జనాలకి సార్ P4 విధానం చెప్పినాక దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని అర్థం కాలేదు. కానీ మాకు ఫుడ్ ఇండస్ట్రీలోకి వచ్చినాక దీంట్లో ఆల్రెడీ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ వీళ్ళందరినీ ఒక ప్లేస్కి తీసుకొచ్చేసి వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుందని చెప్పేసి వెనకాల ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారని వీళ్ళకి తెలియదు. వీళ్ళని తెలవడానికి మేము అలాంటి కంపెనీస్ ముందుకు వచ్చాయి. ఆల్రెడీ ఇట్లా ఎంప్లాయ్మెంట్ కోసం ఆ లేడీస్తో మాట్లాడి ఎంప్లాయ్మెంట్ తీసుకున్నాము, గవర్నమెంట్తో మాట్లాడి గవర్నమెంట్ ఎక్కడెక్కడ పర్మిషన్ కావాలో గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ ఇన్వెస్టర్స్తో మాట్లాడి ఇన్వెస్ట్మెంట్ తీసుకొని ఎంప్లాయ్మెంట్ అంటే వీళ్ళకి నెలకి ఒక 10,000 నుండి 15,000 రూపాయలు ఎవరైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో 150 రూపాయలు కాదు కానీ పర్ డే 300 నుండి 500 రూపాయలు. ఇప్పుడు ఆల్రెడీ మీరు పిక్కలు చూసారు, వీళ్ళంతా ఇంట్లో కూర్చొని ప్రిపేర్ చేసింది. ఈ రొట్టెలు ఉన్నాయి ఆల్రెడీ, వీళ్ళు మార్నింగ్ 6 o'clock లేచి ఇంట్లో కాల్చినటివే. దీంట్లో మీట్ ఉంది, ఖాళీగా ఇంటికాడ కూర్చొని మటన్ కట్ చేసి డ్రై చేసి పెట్టుకుంటే ఈ మోడల్ని ఆటోమేటిక్గా మనము P4లో అంటే ఏదైతే చేస్తున్నామో దానిలో గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వల్ల P4ని మాక్సిమం అంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడో 4 years పెట్టుకున్నారు, కానీ మేము వితిన్ 1 year నుండి 4 years లోపల 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఇవ్వగలం అన్నదానే ప్లాన్ చేస్తున్నాము. మాక్సిమం ఇది పాసిబిలిటీ అవుతుంది.
మీరు చెప్పండి, ప్రధానంగా ఎట్లా ఉంది ఇంత మంచి ఆపర్చునిటీ మహిళలు సాధారణంగా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి ఇవాళ ఎవరు కూడా బయటకు వచ్చి తమ కాళ్ళ మీద తమ నిలబడడానికి ముఖ్యమంత్రి గారు తీసుకుని వచ్చినటువంటి P4 విధానంతో ఇలాంటి కంపెనీలు మీకు చేయూతను అందిస్తా ఉన్నాయి. మీరు ఎట్లా ఉంది?
చాలా బాగుంది సార్. అసలు 100 మంది ఉన్నాం మేము. వచ్చి ఇక్కడ బాగా బాగా చూస్తున్నాము. బాగా మా సంతోషంగా కూడా
ఏయ్ అరమాక అరమాక.
మాకు సంతోషంగా కూడా ఉంది సార్. అసలు ఏ ఇబ్బంది లేదు సార్. మమ్మల్ని అట్లా చూసుకుంటున్నారు. మా కంపెనీ ఇంకా ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ప్రధానంగా మీరు ఎలాంటివి ఇక్కడ స్టాల్స్ లో ఏర్పాటు చేస్తా ఉన్నారు, ఎలా ఉంది వాటికి సంబంధించినటువంటి వ్యాపారం మీరు చేస్తా ఉన్నారు కదా, ఎట్లా ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
బాగుంది సార్. కస్టమర్స్ కూడా చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా బాగా సేల్ అవుతున్నాయి. రోజు రోజుకి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది కంపెనీ. బాగుంది సార్ సేల్ కూడా.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తా ఉంది ఇంత మంచి ఆపర్చునిటీ మహిళలకు ప్రభుత్వం నుంచి లభిస్తా ఉంది? ముఖ్యమంత్రి గారు అందరూ మహిళలకు మంచి అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఇలాంటి కంపెనీస్ అన్ని కూడా ముందుకు వచ్చి ఇలాంటి మహిళలందరినీ కూడా ఎంచుకుని ముందుకు తీసుకొస్తా ఉన్నాయి. ఏంటి మహిళలకు ఎలా అనిపిస్తా ఉంది?
మహిళలకు చాలా మంది చదువుకుని కూడా జాబ్స్ లేని ఈ కాలంలో చాలా మంది ఇంట్లో ఖాళీగా ఉన్నారు సార్. వాళ్ళందరికీ చాలా మంచి ఆపర్చునిటీ. సబ్జెక్ట్ ఓరియంటెడ్గా అయితే కనుక మనం వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ సార్. మేము ఆల్రెడీ ఇప్పుడు ప్రొద్దుటూరులో స్టాల్స్ అన్ని ఓపెన్ చేసాము. 30 స్టాల్స్ ఓపెన్ చేసాం సార్. ఒక్కొక్క స్టాల్లో డైలీ మాకు 2000 దాకా ఇన్కమ్ వస్తుంది సార్. అలా మేము రోజు చేయగలుగుతున్నాము.
అంటే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు, కానీ ఇలాంటి చేసుకున్నటువంటి తర్వాత మీ కుటుంబాన్ని మీరు నిలబెట్టుకోవడానికి కాదు, మీ పిల్లలు చదువుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలా భావిస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇది సంబంధించి మేము మా కుటుంబం మొత్తం చాలా అట్టడుగు వర్గాల నుంచి, బలహీన వర్గాల నుంచి సంపన్నులుగా ఎదగడానికి ఇది ఒక అవకాశం అని మాకు చాలా ఉపాధి పరంగా చాలా అవకాశంగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ఏంటి ఎట్లా చూస్తారు ఈ విధానం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది మీ కుటుంబ ఆర్థిక పరిస్థితులను సరిదిద్దుకోవడం కోసం? ఏం చెప్తారు ఏంటి ప్రధానంగా?
చాలా మంది ఈ నిరుద్యోగ సమస్య కూడా ఎదుర్కొంటున్నారు సార్. ఆ నిరుద్యోగ సమస్య కూడా ఈ P4 విధానం వల్ల నిరుద్యోగ సమస్య కూడా చాలా వరకు తగ్గింది. అంతేకాకుండా ఈ చదువుకున్న వాళ్ళే కాకుండా చదువులేని వారు కూడా మా కంపెనీలో పనిచేస్తున్నారు సార్. దీనివల్ల మాకు ఈ కంపెనీ వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది సార్.
ఇంతమంది ఉపాధి కల్పించినందుకు చాలా చాలా thanks.
అంటే ప్రత్యేకించి P4 విధానాన్ని ఎంచుకున్నారు కంపెనీస్ అని కూడా ఇదే విధంగా మహిళలకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు. ఏంటి ఏం చెప్తారు చెప్పండి ప్రధానంగా? ఏంటి మీకు ఎట్లా అనిపిస్తుంది, మీ కుటుంబానికి ఎలా ఉపయోగపడతారు?
బాగుంది చాలా. ఇది వచ్చినాక చాలా మందికి ఉపాధి కలిగింది. అందుకోసం చాలా చాలా కుటుంబాలు.
కుటుంబాల కంటే చాలా మంది ఫీజు కూడా కట్టలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు సార్. ఇప్పుడు 10,500 అంటే నెల నెల అంటే అది కూడా సంపాదించుకోలేని స్త్రీలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్ మెయిన్.
ఇది మొత్తానికి ఏదైతే ఈ P4 విధానానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఈ P4 విధానాన్ని అందరూ కూడా అంటే ఏదైతే ఇటు ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఎవరైతే ఇటు సామాన్యులు అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారిని లిఫ్ట్ చేసేటువంటి ఈ P4 విధానానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇటు ఈ ఫుడ్ స్టాల్కి సంబంధించి కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షింపజేస్తా ఉంది. మహానాడులో ఏర్పాటు చేసినటువంటి ఈ ఫుడ్ స్టాల్ కు విశేషమైనటువంటి స్పందన అయితే మాత్రం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో రాజ్ కుమార్, ప్రైమ్ 9 న్యూస్, కడప నుంచి.
మహానాడులో దగ్గర దగ్గర 10,000 పైన కార్లు మామూలుగా. ఇది ఒక పార్కింగ్ ప్లేస్ ఇది. అంత అసలు క్రౌడ్ మామూలుగా లేదు.
గారు ప్రతి ఒక్కరు కూడా ఈ కడప జిల్లాకు ఎంచుకోవడం నాకు సంతోషకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మీద ప్రేమ, అది కాక మన కమలాపురం నియోజకవర్గంలో మా పుత్త నరసింహాడిన మా చైతన్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఇది నాలుగోసారి మీటింగ్, చంద్రబాబు నాయుడు గారి మీటింగ్, ముఖ్యమంత్రి గారి మీటింగ్ సక్సెస్ చేయడంలో మా నాయకులు ఇద్దరు అబ్బా కొడుకులు ఎప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆర్డర్ వస్తే మా లీడర్లకు అందరికీ చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో మీటింగ్ పెడుతున్నారు, మీరంతా బాగా చేయాలని మా యువ నాయకుడు చాలా కష్టపడి ఈ మహానాడు సక్సెస్ చేశాడు. అదిగాక యువ నాయకుడు మన
2022లో ఒంగోలులో ఒక కార్యక్రమం చేస్తే ఆ మహానాడు కూడా కార్యకర్తలందరినీ కూడా ధైర్యం చెప్పి పంపించినటువంటిది మన మహానాడు కార్యక్రమం. 2023లో రాజమండ్రిలో మనం మహానాడు కార్యక్రమం పెడితే యుద్ధానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని నినాదంతో ముందుకెళ్ళినటువంటిది రాజమండ్రిలో మహానాడు కార్యక్రమం. ఆ స్ఫూర్తితో కార్యకర్తలు, నాయకులు.
రాయలసీమ గడప కడపలో టీడీపీ పసుపు పండగ మహానాడు అంగరంగ వైభవంగా సాగుతుంది. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ధ్యేయంగా ముందుకు సాగుతున్నటువంటి ముఖ్యమంత్రి తెరపైకి తెచ్చినటువంటి ప్రోగ్రాం P4. ఈ P4కు సంబంధించి మహానాడు ప్రాంగణంలో ఒక స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. మరి ఆ స్టాల్ ఒకసారి మనం చూడొచ్చు. ప్రత్యేకంగా ఉమెన్ ఎంపవర్మెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ స్టాల్ ని ఎందుకు ఏర్పాటు చేశారు, దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ప్రస్తుతం కొందరు మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, ఈ P4 అనేది ఒక మోడల్ ఫుడ్ స్టాల్ అని ఏర్పాటు చేశారు, ఏంటి అసలు దీని కాన్సెప్ట్?
నిరుద్యోగ సమస్య గురించి first sir P4 model Chandrababu Naidu ప్రవేశపెట్టకముందే మా కంపెనీ ప్లాన్ చేసింది సార్. అప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన కాన్సెప్ట్ మా సార్ CEO సార్కి నచ్చింది. అంతేవిధంగా మహిళలకు ఇది నిరుద్యోగ సమస్యను తగ్గించడం కూడా సార్ లక్ష్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకున్న వాళ్ళు కాకుండా చదువులేని వారికి కూడా ఈ P4 విధానం వల్ల ఉపయోగపడుతుందని సార్ ఈ స్టాల్ ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి మా కంపెనీలో ఏం ఐటమ్స్ అందుతాయో అన్ని ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి ఇద్దరు ఉద్యోగులు నియమించి అక్కడ ఏర్పాటు చేయాలని సార్ యొక్క లక్ష్యం సార్.
అంటే పీఫ్ అంటే ఏంటి, బంగారు కుటుంబం అంటే ఏంటి, మార్గదర్శి అంటే ఏంటి, మీకు అర్థమైందా ఎప్పుడన్నా? బాబు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ముఖ్యమంత్రి పదే పదే ప్రస్తావిస్తుంటారు, దాని కాన్సెప్ట్ ఏమిటో అర్థమైందా?
బంగారు కుటుంబం అంటే సార్ అందరూ అట్టడుగు వర్గాల నుంచి ప్రజలందరూ దారిద్ర్య రేఖ కన్నా దిగువన జీవించే వాళ్ళందరూ సంపన్న కుటుంబాలుగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మా సార్ అదే ఉద్దేశంతోనే 5 లక్షల మందికి మహిళా ఉద్యోగులకు ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబాన్ని సంపన్న కుటుంబాలుగా చేయాలనేది మా సార్ ధ్యేయం కూడా. అదే ప్రాసెస్ లోనే మా సార్ ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. అందులో ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇప్పుడు కంపెనీ తరఫున మాకు సపోర్ట్ వస్తే మా కంపెనీ ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని మేము అనుకుంటున్నాము సార్.
అంటే మీరు ఎప్పటి నుంచి ఈ P4 అనేది మీరు రన్ చేసుకుంటున్నారు? సో ఎంపవర్మెంట్ ఎట్లా మీరు గెటిన్ అవుతున్నారు? ఒక్కొక్కరికి శాలరీ ఎంత తీసుకుంటున్నారు? సో ఏమేం కార్యక్రమాలు చేస్తారు మీరు మీ కంపెనీ?
మేము స్టార్టింగ్ వచ్చేసి ఫుడ్ ఇండస్ట్రీ చేస్తున్నాం సార్. ప్రజెంట్ ఆల్రెడీ మేము సిటీలో వచ్చేసి 30 లేఅవుట్లు పెట్టాము. అక్కడ డైలీ మాకు 2000 ఒక్కొక్క టెంట్ నుండి వస్తుంది సార్. అక్కడ ఫుడ్ సేల్ చేస్తున్నాము. దీని ద్వారా ఉమెన్స్కి నెలకి 10,500 ఇస్తున్నారు సార్ మా సార్ శాలరీ. అట్లా 100 మంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్. స్టార్ట్ అయింది. మేము స్టార్ట్ చేసి కూడా ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది సార్.
సో అంటే ఈ ప్రోడక్ట్ ఏంటి, ఎక్కడి నుంచి ఇవన్నీ తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు, దీని ప్రాసెస్ అంటే ఎట్లా ఉంటుంది?
సార్ అది ప్రాసెస్ మొత్తం మా కంపెనీలోనే జరుగుతుంది సార్. హ్యాచింగ్ మిషన్ నుండి ఫస్ట్ ఎగ్స్ పెడతాము. అక్కడ నుంచి పిల్లల్ని తీస్తాము సార్. పిల్లల్ని ఫార్మింగ్ చేస్తాము. ఫార్మింగ్ తర్వాత మేమే డ్రై మీట్ చేస్తాము. మీట్ తర్వాత మీట్ సేల్ చేస్తాం. మీట్ అవ్వకపోతే కర్రీ చేస్తాం. కర్రీ కాకపోతే డ్రై మీట్ చేస్తాము. లేదంటే పికిల్స్ తయారు చేసి సేల్ చేస్తాము సార్.
సో మొత్తానికి మాత్రము ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి బంగారు కుటుంబాలను మార్గదర్శకులు తీసుకొని వారిని ఉన్నత స్థాయికి తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి నేపథ్యంలో అంతకంటే ముందుగానే ఒక కంపెనీ పెట్టి చాలా మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ తో ముందుకు వచ్చారు. సో మీరు చెప్పండి, అంటే ఎటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది? ఈ మీరు తీసుకున్నటువంటి ఈ అంశం ఎంతవరకు?
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. బేసికల్గా నేను హైదరాబాద్ టు బిలాంగ్స్ అనమాట. అక్కడ ఫార్మా సెక్టర్లో వర్క్ చేసినాక కరోనా టైంలో దెబ్బతిన్నాక ఇక్కడికి వచ్చి రాయలసీమని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టే ఫస్ట్ రాయలసీమను ఒక ఇండస్ట్రియల్ హబ్ కింద డిజైన్ చేయాలి, లేదంటే దీన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో 1 లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. బట్ ఆ టైంలో మా దగ్గర ఉంది ఏంటంటే ఈ లేడీస్ అందరు కలిపి మనకు రాయలసీమలో దొరికిన ఫుడ్ ఐటమ్స్ బయట ఎక్కడ దొరకవు. ఈవెన్ హైదరాబాద్లో కూడా మేము చూసాం కదా, సంగటి కానీ, జొన్న రొట్టె కానీ, ఉగ్గాని కానీ, ఇట్లా ఒట్టి ముక్కలు కానీ ఏవి కూడా దొరకవు. దీన్నే ఓ బిజినెస్ కింద చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ప్రొద్దుటూరులో ఒక 3 ఎకరాల స్థలం తీసుకొని దాంట్లో చాలా మందిని ఉమెన్స్ తీసుకొని దాన్ని 2 టీంల కింద డివైడ్ చేసాం. ఒక టీం ఏమో కుకింగ్ సెక్షన్, ఒక టీం ఏమో సేలింగ్ సెక్షన్. ఈ కుకింగ్ సెక్షన్ టీం ఏదైతే కుక్ చేసిందో దీన్ని సేలింగ్ టీం మొత్తం సేల్ చేస్తూ ఉంది. అట్లా మాకు ప్రొద్దుటూరులో ఇప్పుడు 20 నుండి 25 బ్రాంచ్లు ఉన్నాయి. 25 బ్రాంచ్లు మార్నింగ్ 9 o'clock నుండి ఈవినింగ్ 6 o'clock వరకు సేల్ అవుతుంది. దీన్ని కంటిన్యూ ఎస్టాబ్లిష్ చేసి, అంటే ఇప్పటి వరకు మాకేంటంటే నాకు ఎవరో ఇన్వెస్ట్ చేశారు, నేను వన్ ఆఫ్ the company పెట్టాను, దానికి పార్ట్నర్ కింద ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ప్రతి నియోజకవర్గంలో గవర్నమెంట్ సపోర్ట్ చేసి అక్కడ ఉన్న కమిషనర్ కానీ, మున్సిపాలిటీ కానీ, లేకుంటే లోకల్ అథారిటీ కానీ సపోర్ట్ చేస్తే ఇలాంటి బాక్సులు ఎక్కువ మొత్తంలో పెట్టేసుకొని మనము ఇద్దరిద్దరికి, అంటే ఈ బాక్స్లో మినిమం ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఒక ఊర్లో మినిమం ఎంత లేదన్నా సరే 100 మంది నుండి 500 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. దాంతోపాటు ప్రతి విలేజ్ని మనం దత్తత తీసుకొని అందులో ఆల్రెడీ ఇట్లాంటి బాక్స్ పెట్టి అందులో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మేము ప్రొడక్షన్ అన్ని మేము చేయలేం కాబట్టి వాళ్ళ కొంత ప్రొడక్షన్ ఇచ్చి ప్రతి ఊర్లో ఉన్న జనాలకి ఈ ఫుడ్ ఐటమ్స్ సేల్ చేసి దాని నుండి రెవెన్యూ జనరేట్ అవుతుంది, ప్లస్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అట్లా ఇప్పుడు మేము ఫేజ్ 1 కింద ప్రస్తుతానికి ప్రొద్దుటూరుని ఎంచుకున్నాము. ప్రొద్దుటూరులో ఫేజ్ 1 అయిపోయి మినిమం ఒక 500 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఫేజ్ 2లో కడపలో 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఏపీ మొత్తంలో 5 లక్షల నుండి 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న మంచి ఉద్దేశంతో ఈ మోడల్ బాక్స్ని మేము ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందండి.
సో ప్రజెంట్ ప్రభుత్వం నుంచి ఎటువంటి మీకు మద్దతు సపోర్ట్ కలుగుతుంది?
ఎప్పుడైతే మాకు లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు వరదరాజులు కానీ, లేకుంటే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి కానీ, లేదా మాధవిలతారెడ్డి మేడం కానీ, కడప నుండి కానీ, అంటే చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు మేము ఎవరింటికి వెళ్ళినా సరే రండి జ్యోతి ఫుడ్స్ నుండి కదా అని చెప్పి ఒక మంచి అభిమానంతో, అంటే మనం ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఎవరో వచ్చి హెల్ప్ చేస్తున్నారు, వీడికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా మేము ఇక్కడ బాక్స్ పెట్టాలంటే నైట్ నైట్ మాకు ఇన్ఫర్మేషన్ కాల్ చేశారు, మేడం వచ్చి బాక్స్ పెట్టుకో బాబు, ప్రాబ్లం లేదు. శ్రీనివాస్ రెడ్డి సార్ కానీ మాధవిలత కానీ నైట్ కాల్ చేస్తే బాక్స్ పెట్టేశాము. అట్లా మా వరకు ఫుల్ సపోర్ట్ ఉంది. బట్ ఇది సీఎం లెవెల్ దాకా వెళ్తే, అంటే ఒక ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తే ఇంతమందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇచ్చినప్పుడు, ఒక సీఎం సపోర్ట్ చేస్తే రాష్ట్రంలో 5 లక్షల నుండి మినిమం 20 లక్షల మందికి ఓన్లీ ఉమెన్స్కే మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలము. ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తున్నాం. దానికి ఇన్వెస్టర్లు కావాలి, ప్లస్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. పని చేయడానికి ఎంప్లాయీస్ ఉన్నారు, సపోర్ట్ చేయడానికి కంపెనీ ఉంది. అదేంటంటే వాళ్ళ సైడ్ నుండి మాకు సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాం.
మొత్తానికి మాత్రము మహిళలకు ఉపాధితో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి P4 అనే కార్యక్రమము ప్రభుత్వం ముందు నుంచే చేస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ సహాయ సహకారాలు అయితే అడుగుతున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూడొచ్చు. ప్రధానంగా రాయలసీమకు సంబంధించినటువంటి నాన్ వెజ్ ఎక్కువగా ఇంట్రెస్ట్ గా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎవరైతే కంపెనీ నిర్వహిస్తున్నారో వీళ్ళందరూ కూడా మహిళలను వారికే ఎవరైతే ప్రోడక్ట్ కి సంబంధించి వాళ్ళకి ఇవ్వడం, వారి దగ్గర నుంచి హ్యాచరింగ్ అంతా చేసుకొని పిల్లలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళే తీసుకొని మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఇవ్వడం అనేది ఉంటుంది.
ఏం విత్తనాలు తమ్ముడయ్య? విత్తనాల పేరేమి?
ఇక్కడ ఒకసారి చూడొచ్చు మనం, different different type of eggs ఉన్నాయి ఇక్కడ. ఇవి నాటుకోడి గుడ్లు, అలాగే ఇవన్నీ కూడా
హంస గుడ్లు, బాత గుడ్లు.
కంజుకు సంబంధించినటువంటి గుడ్లు, అలాగే ఇవి బాతు గుడ్లు, సో ఇవి టర్కీ కోడికి సంబంధించినటువంటి గుడ్లు, అలాగే ఇవి వచ్చేసి నార్మల్ ఎగ్స్. అలాగే ఇవి ఇక్కడ మీట్ కూడా చూస్తున్నాం మనం, చికెన్ డ్రై మీట్, అలాగే ఇది మటన్ వచ్చేసి డ్రై మీట్, అలాగే రొట్టె, జొన్న రొట్టెలు, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇవన్నీ ఎక్కువగా రాయలసీమ ఫుడ్ ఐటమ్స్. ఇవి ఇక్కడ నుంచి కూడా అంటే చాలా వరకు తయారు చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్నిటిని కూడా మార్కెటింగ్ చేస్తూ చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రభుత్వం సహకరిస్తే మరింతగా ముందుకు పోయేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మహానాడు ప్రాంగణం నుంచి కెమెరామెన్ గణేష్ హరికిషన్, విజన్ టీవీ, కడప జిల్లా.